Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో ముఖ్యంగా ఈ జిల్లాల రైతులకు ముఖ్యంగా 1,50,000 మరియు 9,500 రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు పడుతున్నాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారి ఖాతాల్లోకి కూడా మనకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తుందని చూస్తే, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు రుణమాఫీ ప్రక్రియను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 1,00,000 రూపాయలు తొలి విడత కింద డబ్బులు అయితే వేశారు. ఇక మలి విడత కింద 1,50,000 రూపాయలను అయితే వేస్తూ ఉన్నారు. ఈ డబ్బులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక జమ అవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ వానాకాలం సీజన్ కి సంబంధించి రైతు భరోసా పిఎం కిసాన్ కింద 9,500 రూపాయలను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక రెండో విడత రుణమాఫీ ప్రక్రియ అనేది మరొక 4 రోజుల పాటు కూడా ఉంటుందని, తర్వాత మూడో విడత కింద 2 లక్షల రూపాయల రుణమాఫీ మొదలవుతుందని, ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణకు సంబంధించి రైతులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందనమాట. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే పక్కనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.